అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి నుంచి, అంటే మొదటి అధ్యాయం అంటే మనకి జనవరి మాసం ఐదో తారీఖు నుంచి కూడా వృశ్చిక రాశి వారికి బాగుందంటే మనం చూస్తూ ఉన్నాం. నాకు కూడా దాదాపుగా వృశ్చిక రాశి వారు టచ్ అయ్యారు, కాల్స్ కూడా వచ్చేసినాయి, పర్వాలేదు బాగుంది. లాస్ట్ ఒక మూడున్నర సంవత్సరాల నుంచి చూసుకున్నప్పుడు ఇప్పుడైతే బాగుందని మనం చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారిపోయినాయి. అందులోనూ ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రత్యేకించి ఏంటంటే మహాకుంభమేళ రావటం, అందులోనూ పాపపుణ్యాలు ఏమైనా ఉంటే దానిలో తొలగించుకోవటం, పూర్వీకుల దోషాలు ఏమైనా ఉంటే తొలగించుకోవడం. వృశ్చిక రాశి వారికి స్వతహాగా పూర్వీకుల దోషం ఊరికనే ఉంటుంది, వచ్చేస్తుంది. అలాగా వాళ్ళందరూ కూడా ఈ నా కాలసర్పదోషం కూడా వాళ్ళకి ఎక్కువగానే ఉంటుంది కొంతమందిలో. అంటే వాళ్ళ దశ అంతా చూసుకుంటే చూడొచ్చుకోవాలి మనం, వాళ్ళు పుట్టినటువంటి గోచార ప్రకారంగా కొన్ని చూసుకోవాలి. నేను చూసిన దాని ప్రకారంగా ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి మరికొద్ది ఎక్కువగా కాలసర్పదోషం, అలానే కుజదోషాలు లాంటివి కూడా కొంచెం కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళలో మేజర్గా ఏంటంటే పూర్వీకుల శాపం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది కొంతమేర. వీళ్ళందరూ కూడా తీర్చుకునేందుకు ఈ యొక్క మహాకుంభమేళ రావటం ఒకటి అదృష్టం అని చెప్పవచ్చు జనవరి మాసంలో. ఈ జనవరి మాసం నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కూడా మనకి ఫిబ్రవరి మాసంలో కూడా ఇరవై ఆరో తారీఖు వరకు మహాకుంభమేళ ఉంది. ఎవరైనా జనవరి మాసంలో మర్చిపోయి ఉంటే ఫిబ్రవరి మాసంలో కూడా స్నానం ఆచరించవచ్చు. ఆ పెద్దలకు చేయాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ పుణ్య కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఉత్తరాయణంలో ఉన్నాం కాబట్టి చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అది పక్కన పెడితే ఇక వృశ్చిక రాశి వాళ్ళని కనుక మనం పర్టికులర్గా గమనించినట్టయితే కొన్ని పెద్ద పెద్ద గ్రహాలు అనేది ఈ యొక్క మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మారడం జరుగుతుంది కాబట్టి ఆ మేర ఆ గ్రహశాంతి చేయించుకున్నట్టయితే వీళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. అలానే వృశ్చిక రాశి వారికి శని భగవానుడు మారుతున్నాడు. ఆ ఒక ఏదైతే ఇంతకుముందు శని భగవానుడి యొక్క కృప ఉందో వీళ్ళ మీద, ఏదైతే పనులు అవ్వకుండా ఉన్నాయో అది శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు మారుతున్నాడు కాబట్టి కొంతమేర అదృష్టాన్ని ఒక నెల పదిహేను రోజుల ముందు నుంచే ఇష్టం జరుగుతూ ఉండేది. నలభై ఒక్క రోజుల ముందు నుంచే ఆ శని భగవాను యొక్క వీళ్ళకి ఆ దోషం కలిగిపోతుంది. ఎందుకంటే ఆ శని భగవానుడి యొక్క ఉన్నటువంటి దోషం కన్నా కూడా శుక్రుడు మారాడు కాబట్టి వీళ్ళకి మంచి అదృష్టాన్నే ఉన్నది. వృశ్చిక రాశిలో పుట్టినటువంటి మగ పురుషులు ఎవరైనా ఉంటే, మగవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఏజ్ ఎంతైనా సరే వాళ్ళకి పెళ్ళిళ్ళు కుదిరేటువంటి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ యొక్క గౌముఖి యోగం అని చెప్పేసి అని ఒకటి ఉంది. ఈ గౌముఖి యోగం అనేది వృశ్చిక రాశి వారి సొంతం. వృశ్చిక రాశి వారికి మాత్రమే ఆ గౌముఖి యోగం అనేది వస్తుంది. ఎప్పుడైనా వచ్చినా కూడా ఇది వచ్చేసి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి యోగాలు ఇవి. అయితే మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి, ఎక్కువ రోజులు ఉండవు, మూడు రోజులు, ఐదు రోజులు, పన్నెండు రోజులు ఇలా ఉంటాయి. కానీ ఏకదాటిగా నలభై ఒక్క రోజు ఉంటుంది. ఇది ఫిబ్రవరి ఐదో తారీఖు వస్తుంది. ఈ ఫిబ్రవరి ఐదో తారీఖు మొదలు పెట్టుకొని నలభై ఒక్క రోజుల పాటు ఉంటుంది.
ఈ యోగం ఫార్టీ వన్ డేస్ ఉండబోతుంది.
ఈ గౌరిముఖి యోగం అనమాట ఇది. ఈ గౌరిముఖి యోగం యోగం అనేది ఏదైతే ఉందో దీని ద్వారా ఏముంటుంది యోగంలో అంటే ఎలాంటి గ్రహస్థితి వీళ్ళలో ఉన్నప్పటికీ, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండి చెడు దృష్టి చూసినప్పటికీ కూడా వీళ్ళ దాంట్లో ఇప్పుడు పుట్టేటువంటి ఫిబ్రవరి మాసంలో పుట్టి వృశ్చిక రాశిలో పుట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యోగంతో పుడతారు. యోగంతో పుడతారు అంటే పుట్టగానే కోటేశ్వరులు, పుట్టగానే వాళ్ళు కోటేశ్వరులు. వాళ్ళకి కుజదోషం కానీ కాలసర్పదోషం కానీ ఏమైనా ఉంటే అవి వాళ్ళకి ఇవ్వడం అనమాట. శని భగవానుడు బలంగా ఉన్నాడు కాబట్టి వాళ్ళకి భరించవు. ఇప్పుడు పుట్టే వాళ్ళకైతే అవి రావిక, ఫ్యూచర్ జన్మకి బాగుంటారని అర్థం. ఎవరైనా ఇప్పటివరకు ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళలో ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే ఆ దోషానికి అనుగుణంగా ఆ దోషాలు ఏమి పనికి రాకుండా వీళ్ళలో యోగం ఉండడం వలన ఫలిస్తాయి అన్నమాట. అంటే గ్రహాల నుంచి వచ్చేటువంటి ఏవైతే చెడు దృష్టి ఉందో ఆ చెడు దృష్టిని కూడా ఆపేసి మంచి చేసేటువంటి దాన్నే యోగం అంటారు. ఓకేనా? అంటే మనం సైకిల్ మీద వెళ్ళేటప్పటికన్నా ఒక ఏసీ బస్సు మంచి స్పీడు, గంటకు ఒక నూట యాభై కిలోమీటర్లు వెళ్ళేటువంటి స్పీడు మనకి వందే భారత్ ట్రైన్కి ఎలా వెళ్తామో అలా వెళ్ళగలుగుతాం, ముందుకి రానిచ్చామన్నమాట. అట్లాగా వెళ్ళేదే యోగం. ఆ యోగం ఉండడం వల్ల ఆర్థిక స్థితిగతులు ఎవరైనా ఉంటే కూడా అవి తొలగిపోయేసి ఎక్కడి నుంచైనా తెలియకుండా పెట్టుబడి పెట్టేటువంటి పర్సన్స్ మనమే నమ్మకంతో ఇప్పుడు ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే మన దగ్గర డబ్బు లేకపోతే ఎవరినైనా అడగాలి, అడిగినా కూడా చేయరు. అలాంటిది ఈ యోగం ఏం చేస్తుంది అంటే మన దగ్గర టాలెంట్ చూసి మనకి పెట్టుబడి పెట్టేటువంటి వ్యక్తులు మనకు తోడవటం తోడవటం పరిచయం కూడా కాదు, తోడవటం తోడవటం తోడై జర్నీ చేయటం, అలా మనల్ని నమ్మటం, స్వతహాగా మనల్ని నమ్మి మన చేత వ్యాపారం చేయించడము, జాబు చేయించడము, ఫర్ అదర్గా ఇంకేమైనా అవకాశాలు ఇవ్వటము, వీళ్ళ ఒక చేసేటువంటి తీరుని బట్టి ఏ కళలో ఉంటారో తెలియదు కదా, ఆ కళను బట్టి ఎదుటి వ్యక్తి కనిపించడం, వీళ్ళని నమ్మటం లాంటివి జరుగుతుంది.
పరిచయం అవుతారు వాళ్ళు.
అలానే ఇంకోటి కూడా ఉంది, ఎవరైతే చుట్టాలు ఉన్నారో, ఎవరైతే ఇంట్లో రిలేషన్షిప్ ఉన్నారో వాళ్ళ వల్ల మోసపోవడం కూడా అలానే ఉంటుంది. బయట వాళ్ళు నమ్మడం కన్నా, అంటే ఇంట్లో వాళ్ళు నమ్మడం కన్నా బయట వాళ్ళు నమ్మడం మంచిది అని అనిపించేటువంటి ఆ చైతన్యం కూడా వచ్చిద్ది. అది వృశ్చిక రాశి వారికి యోగం. ఈ యోగం అలాంటివి చేస్తారనమాట. ఎప్పుడు ఎవరికి వీళ్ళకి ఒక పది పదిహేను లక్షల అప్పు ఉంది, ఆ అప్పు కూడా తీరుస్తాను ఒక ధైర్యాన్ని ఇస్తుంది ఈ యోగం. అయితే ఈ యోగం కూడా ఫలించాలి అంటే మనం చివరిలో పరిహారాలు కూడా చెప్పడం జరుగుతోంది. అయితే వీళ్ళకి విదేశానికి ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే కూడా, ఎవరైనా వృశ్చిక రాశి పురుషులు అంటే మగవారు ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే లేడీస్కి అయితే అంతగా కనిపించట్లేదు. వృశ్చిక రాశిలో ఉండే మగవాళ్ళు ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే పది ఐదో తారీఖు అంటే పదిహేనో తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళు వెళ్ళేందుకు బాగుంటుంది. తూర్పు దేశాలు అంటే తూర్పు వైపు ఉన్నటువంటి దేశాలు నాకు పెద్దగా తెలియదు, కానీ తూర్పు దిక్కులో ఉన్నటువంటి దేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు. ఎవరు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి పురుషులు ప్రయత్నం చేస్తే పదిహేను తారీఖు తర్వాత, ఫిబ్రవరి పదిహేను తర్వాత వెళ్ళేదానికి ఆస్కారం ఉంది.
నిరుద్యోగులు, ఉద్యోగస్తులు వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఖచ్చితంగా లోకల్లో వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతంలో జాబు గనక ఏదన్నా వెసులుబాటు ఉంటే కనుక, వాళ్ళు జాబ్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి జాబ్ అయితే వస్తుంది. ఏడో తారీఖు తర్వాత ప్రయత్నం చేయాలి. ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై తారీఖు తర్వాత ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా జాబ్ వస్తుంది. ఇరవై ఏడో తారీఖు లోపు వస్తుంది. ఈలోపు కనుక మనం చెప్పేటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే ఇంకా కొంచెం మూ బూస్టింగ్ వచ్చినటువంటి, బూస్ట్ అంటే తాగేది కాదు, బూస్టింగ్ అంటే ఎనర్జీ, ఎనర్జీ వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఆ పరిహార నిమిత్తంగా అంటే మనకి విద్య, ఉద్యోగ, వ్యాపారం, అలానే కోర్టు వ్యవహారాలు ఇవన్నీ కూడా వెసులుబాటు వచ్చేందుకు కొంతమేర ఆ అదృష్టం కూడా ఉండాలి. కాబట్టి ఎలానో వాళ్ళకి మంచి యోగం ఉంది కాబట్టి యోగం కూడా వాళ్ళకి ఫలించాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. ఆ పరిహార నిమిత్తంగా మన ఇంట్లో ఉండేటువంటి జీలకర్ర, సోంపు, సోంపు అంటే జీలకర్రలానే ఉంటుంది, సోంపు, జీలకర్ర, అలానే ఇంగువ, ఓకేనా. ఇంగుతో పాటు మనకి ఇంట్లో ఉన్నటువంటి మిరియాలు, ఏవైతే మిరియాలు ఉంటాయో పెప్పర్ అంటారు, ఈ మిరియాలు అన్నీ కూడా ఒక ఇరవై నుంచి యాభై గ్రాముల సుమారు తీసుకొని వాటిని పౌడర్ చేసి పాలు, పచ్చి పాలు ఏవైతే ఉంటాయో ఈ పచ్చి పాలు తీసుకొని ఒక అర లీటర్ సుమారు పచ్చి పాలు తీసుకొని కనుక శివాలయంలో అభిషేకం చేయించినట్లయితే వీళ్ళకు ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోతాయి. దాంట్లో కండ చక్కెర అంటారు, ఆ కండ చక్కెర కూడా వేసి అభిషేకం చేసుకోవాలి. అలానే ఇలాచీలు కూడా వేసుకోవచ్చు. ఇలాచీలు వేసుకోవాల్సిన వారు ఎవరంటే ప్రత్యేకించి వృశ్చిక రాశి వారు ఇలాచీలు ఎలాంటి వారు వేయాలంటే ఆర్థిక స్థితిగతులు ఎవరైనా ఉంటే కనుక ఇలాచీ వేయచ్చు. కాలసర్పదోషం ఉన్నవారు కూడా ఇలాచీ వాడచ్చు. ఇంక వేరే వాళ్ళకైతే ఇలాచీ లేకుండానే ఇప్పుడు చెప్పినట్టు నాలుగు వస్తువులు తీసుకొని ఆ శివాలయంలో అభిషేకం చేసినట్లయితే, లేదు శివాలయంలో వాళ్ళకు అందుబాటులో లేకపోతే నాగపడిగలు ఉంటాయి. నాగపడిగలు అందుబాటులో లేకపోతే అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, అక్కడ కూడా అది కూడా అందుబాటులో లేకపోతే వినాయక స్వామి ఆలయం దగ్గరైనా సరే వీరు అభిషేకం చేసుకున్నట్లయితే వీళ్ళకి గ్రహరీత్యా ఇంకేమైనా శుభదృష్టి బాగుంటుంది. అలానే ప్రకృతి నుంచి వచ్చే వైపరీత్యాలు కూడా వీళ్ళకి బాగుంటుంది. అంటే చెడు కాకుండా మంచి అవుతుంది. వీళ్ళకి స్వతహాగా ఉన్నటువంటి ఆ ఒక పెద్దల దోషం ఏదైతే పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం ఉన్నాయో అవి కూడా కొంతమేర తొలగిపోయేసి ఆర్థిక స్థితిగతులు కావచ్చు, విదేశానికి కావచ్చు, అప్పులు పాలైన వాళ్ళు బయటికి రావడానికి కావచ్చు, అండర్ గ్రౌండ్లో ఉన్న వాళ్ళు బయటికి రావడం కావచ్చు. అండర్ గ్రౌండ్ అంటే మనం వేసేయటం ఫ్లోర్ అండర్ గ్రౌండ్ కాదు. అప్పులు బాధ ఎక్కువై స్ట్రెస్ ఫీల్ అయ్యి జాబ్ లేకుండా జనాలు వడవడి పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చేదానికి ఉంటుంది. కాబట్టి ఈ మాటి చిన్నపాటి ప్రయోగం చేసుకున్నట్టయితే ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. అలానే ఇంకేమేదన్నా బాధలు ఉన్నాయి, ఇంకా ఏదన్నా వీళ్ళకి గ్రహరీత్యా దోషాలు ఇంకా ఉన్నాయి, గాలి చోకటం కానివ్వండి, హిప్నాటిజం చేయటం కానివ్వండి, లేకపోతే దే చేతబళ్ళు బలవటం కానివ్వండి, ఇలా దెయ్యం పట్టి లాంటివంటి స్ట్రెస్ ఫీలు, మైండ్ బాగాలేకపోవటం, ఇలాగా రుమ్మతులతో కాళ్ళు చే కాళ్ళు చేతులు గుంజకపోవటం కానివ్వండి, ఆ సొరియాసిస్, పెరాలసిస్, ఇలాగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగాలు ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ మహాకుంభమేళ ఇరవై ఆరో తారీఖు వరకు ఉంటుంది కాబట్టి ఫిబ్రవరి మాసంలో వీళ్ళు కనుక స్నానం ఆచరించినట్టయితే మంచి జరుగుతుంది. అయితే నువ్వుల నూనె అని ఉంటుంది. ఈ నువ్వుల నూనె కనుక ఒక రెండు రోజులు ఎండ వచ్చేటువంటి ఎండ, రవి భగవానుడు ఉంటాడు కదా, ఆ రవి భగవానుడికి ఆ ఎండలో కనుక ఈ నూనె ఎండబెట్టేసి ఆ ఎండకి హీట్ అయినటువంటి నూనె ఏదైతే ఉందో ఈ నూనె మన ఒంటికి రాసుకొని కనుక ఇలాంటి రుమ్మతతో బాధపడేటువంటి వృశ్చిక రాశి వారు ఒంటికి రాసుకొని హాట్ వాటర్తో స్నానం ఆచరించినట్లయితే కనుక వాళ్ళకి రుమ్మతలు కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. ఎందుకంటే ధనుర్మాసంలో ఉన్నటువంటి రవి భగవానుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆరోగ్యరీత్యా స్కిన్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా ఇది చేసినట్లయితే అన్ని రకాలుగా బాగుండేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అయితే ప్రతి మాసం ఇచ్చినట్టుగానే మనం ఈ మాసంలో కూడా ఈ వృశ్చిక రాశి వారికి నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ మేర వృశ్చిక రాశి వారు ప్రతిరోజు పఠించవలసిన నెంబర్ ఏంటంటే two double five double nine two nine, two double five double nine two nine అనే ఈ నెంబర్ని కనుక ప్రతిరోజు రెండు వందల నలభై ఐదు సార్లు టూ ఫార్టీ ఫైవ్ టైమ్స్ కనుక చదివినట్లయితే వీళ్ళకు ఉన్నటువంటి రుమ్మతులు, గ్రహరీత్యా ప్రాబ్లమ్స్ అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ పోయేసి సుఖశాంతులతో ఉండేలా ఉంటారు. కాబట్టి చేతిలో ఏదైనా ఫ్రూట్ పెట్టుకొని ఇప్పుడు వచ్చేటువంటి గ్రేప్స్ కానివ్వండి, ఏదైనా పులుపు ఉండేటువంటి కీ మనకి పులుపు ఉండేటువంటి అంటే చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఇలాగ చింతపండు కాదండి, చింతపండు కాకుండా చెట్టుకు పండేటి పండే కదా చింతపండు అనుకునేవారు చాలామంది కాదు. అలా డైరెక్ట్గా తినేటువంటి ఫ్రూట్ ఏదైతే ఉందో ఈ ఫ్రూట్ చేతిలో పెట్టేసుకొని కివి అని అంటారు, కివి కానివ్వండి, అలానే డ్రాగన్ ఫ్రూటు, అలానే పులుపు వచ్చేటువంటి పళ్ళు అంటే అవి గ్రేప్స్ కానివ్వండి, ఇలాంటి చేతిలో పెట్టుకుని చదువుకొని అది తినడం ద్వారా మీకున్నటువంటి వాతపిత్త కఫాలు కూడా వెళ్ళేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి ఈ మేర ఈ నెంబర్ చదువుకుంటూ అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.